Hi my dear friends, my dear masters and my dear gods, శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు 37వ ఎపిసోడ్కి అడుగు పెట్టబోతున్నాం. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సదానందేవి గారికి, భగవద్గీతకు, శ్రీకృష్ణామృతానికి, శ్రీకృష్ణ పరమాత్మనికి కృతజ్ఞతలు చెప్పుకుందాం. మరి అద్భుతమైన శ్లోకం మీ ముందుకు తెస్తున్నాం, శ్రద్ధగా ఆలకించండి. భగవద్గీత 3వ అధ్యాయము 15వ శ్లోకము. కర్మ బ్రహ్మోద్భవం విధి brahma akshara samudbhavam తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. శ్రద్ధగా పలకండి. కర్మ బ్రహ్మోద్భవం విధి brahma akshara samudbhavam తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. తాత్పర్యమేమనగా, ఆ సత్కర్మ సముదాయం వేదం వల్ల పుడుతుంది. ఆ సత్కర్మ సముదాయం వేదం వల్ల పుడుతుంది. ఇక్కడ ఎంతో శ్రద్ధగా మీరు ఆలకించాలి. ఎందుకంటే మాస్టర్స్ చాలా నిగూఢమైనటువంటి విషయాలు ఉంటాయి కాబట్టి మనము శ్రద్ధవాన్ లభతే జ్ఞానం అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఎవడికైతే శ్రద్ధ ఉంటుందో వాడికే లభిస్తుంది ఆత్మజ్ఞానం అన్నమాట. ఇంత కాంప్లికేటెడ్గా ఉన్న శ్లోకాన్ని కూడా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనందరికీ అర్థమయ్యే విధంగా సరళంగా చెప్పడం జరిగింది. శ్రద్ధగా ఆలకిద్దాం. సత్కర్మ సముదాయం వేదం వల్ల పుడుతుంది. సత్కర్మ అంటే ఉన్నతమైన కర్మ, నిస్వార్థమైన కర్మ, లోక కళ్యాణార్థం చేసే కర్మ, అంటే లాభాపేక్ష లేని కర్మ అని చెప్తున్నారు. మరి వేదం వల్ల పుడుతుంది అని చెప్తున్నారు. వేదం అక్షర పరబ్రహ్మ నుంచి పుడుతుంది అని చెప్తున్నారు. అక్షర పరబ్రహ్మ అంటే గుర్తుపెట్టుకోండి, అక్షర అంటే ఎప్పటికీ నశించనిది, బ్రహ్మ అంటే అంతటా వ్యాపించి ఉన్నది. పరమాత్ముడు అంతటా వ్యాపించి ఉన్నాడు, ఎప్పటికీ నశించని వాడు అని అర్థం. వేదం అక్షర పరబ్రహ్మ నుంచి పుడుతుంది. దీనిని బట్టి సర్వవ్యాపకమైన అంతటా వ్యాపించి ఉన్నవాడైన అక్షర పరబ్రహ్మ ఎల్లప్పుడూ యజ్ఞం ద్వారానే ప్రతిష్ఠితమవుతున్నాడని తెలుస్తుంది. ఇది తాత్పర్యము. మరి ధ్యాన వివరణ తెలుసుకున్నాక తాత్పర్యము ఏ స్థితిలో ఉంది, మనం ఎంతవరకు అవగతం చేసుకోగలుగుతాము, మరి శ్రీకృష్ణామృతానికి ఎందుకు ఇంత పెద్ద పీట వేస్తున్నారు అనేది మనకు అవగతమవుతుంది, అర్థమవుతుంది. తాత్పర్యం 2-3 లైన్లు ఉండి అది కూడా ఇంత కాంప్లికేటెడ్గా ఉంటే మనకు అర్థం కాదు. మరి ఎప్పుడైతే ధ్యాన వివరణ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఇచ్చారో అదంతా మీకు విడమర్చి చదివి లాస్ట్ ఒక 5 మినిట్స్ ముందు మీకు తాత్పర్యం దగ్గరికి వస్తాను. అప్పుడు మీకు ఈ తేడా తెలుస్తుంది, శ్రీకృష్ణామృతం విలువ తెలుస్తుంది. అప్పుడు అందరూ శ్రీకృష్ణామృతాన్ని చేతపడతారు, ఇంట్లో అద్భుతంగా వారసత్వ సంపదగా మీరు పెట్టుకుంటారు. ధ్యాన విధ వివరణ. సత్కర్మ ఎక్కడ నుంచి పుడుతుంది అంటే లాభాపేక్ష లేని కర్మ అని చెప్పొచ్చు, మంచి కర్మ అని చెప్పొచ్చు, నిస్వార్థ కర్మ అని చెప్పొచ్చు. అంతేకాకుండా my dear friends, మరి సత్కర్మ అంటే ఏమి? ఇతరులకు అంటే స్వలాభం లేకుండా, స్వలాభాపేక్ష లేకుండా చేసే కర్మ. మరి అటువంటి కర్మ ఎక్కడి నుంచి పుడుతుందయ్యా అంటే అది జ్ఞానం ద్వారానే. ఏ జ్ఞానము? ఆత్మజ్ఞానము. ఆత్మజ్ఞానం పొందినప్పుడే ఆత్మకు సంబంధించిన జ్ఞానము అంటే మన గురించి మనకు సంబంధించిన జ్ఞానము. ఆత్మజ్ఞానం అంటే ఇంకే దాని గురించో కాదు, నీ గురించే మాట్లాడుతుంది ఆత్మజ్ఞానము. నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు, వచ్చిన పనేమి, చేస్తున్న పనేమి, చేయవలసిన పనేమి అనే విషయాలు ఇక్కడ మనకు విడమర్చి చెబుతూ వచ్చారు. మరి అది జ్ఞానం ద్వారానే అంటే జ్ఞానం ఉంటేనే పుడుతుంది. ఏ జ్ఞానం ఉండాలి? ఆత్మజ్ఞానం ఉంటేనే సత్కర్మ చేయగలుగుతావు. ఇంతవరకు మనము ఎన్నో శ్లోకాలు తెలుపుకుంటూ వచ్చాం. దగ్గర దగ్గర 37 శ్లోకాలు చెప్పుకుంటూ వచ్చాము. 37 శ్లోకాలలో మరి కృష్ణ భగవాన్ మనకి ఏం చెప్తూ వచ్చాడు? నిస్వార్థ కర్మ చెప్పుకుంటూ వచ్చాడు. అవసరాలేమి కోరికలేమి అని చెప్పుకుంటూ వచ్చాడు. శరీరానికే కాని మరణం, ఆత్మ కాదు అని చెప్పుకుంటూ వచ్చాడు. ఎన్నో రకరకాలటువంటి నీకు దుఃఖం లేనిది, లాభాన్ని చేకూర్చేది. అంటే ఎప్పుడైతే నువ్వు జన్మ రాహిత్యం పొందుతావో అది నీకు అసలైనటువంటి బహుమానం. ఆత్మ ఏది భూమి మీదకి వచ్చేది ఈ జన్మే ఆఖరి జన్మ చేసుకోవాలని వస్తుంది. మరి వచ్చి అనేక వ్యాపకాలలో పడిపోతుంది. ఆ వ్యాపకాలను ఎలా మరుగున పెట్టాలో శ్రీకృష్ణ పరమాత్మ మనకిడ టెక్నిక్స్ చూపిస్తున్నారు. మరి సత్కర్మ ఎక్కడి నుంచి పుడుతుందంటే జ్ఞానం, జ్ఞానం ద్వారా అంటే ఆత్మజ్ఞానం ద్వారా. జ్ఞానం ఉంటేనే పుడుతుందంటే మంచేది చెడేది, లాభమేది నష్టమేది, ఏది మనతో పాటు వస్తుంది, ఏది మనతో పాటు రాదు. నిష్కామ కర్మ అంటే ఏమి, ఎందుకు నిష్కామ కర్మ చేయమంటున్నాడు? మరి మనం బాగుండాలా ప్రపంచంలో, అంటే సొసైటీలో గొప్పగా ఉండాలా అని మనం చెయ్యకూడని దుష్కర్మలు చేస్తూ ఉన్నాము. మరి ఎందుకు చేస్తున్నాము, వాటి వల్ల వచ్చే ప్రతిఫలాలేమి అనే విషయాలన్నీ ఆత్మజ్ఞానం మాట్లాడుకుంటూ వచ్చింది.
మనము బాగుంటే తప్పేముంది, గొప్పగా ఉంటే తప్పేముంది అనుకుంటాం. భగవాన్ శ్రీకృష్ణను గొప్పగా ఉండడంలో తప్పు లేదు, బాగా ఉండడంలో తప్పు లేదు, నీ పరివారానికి అన్ని సమకూర్చడంలో తప్పు లేదు. ధర్మాన్ని విడనాడుతున్నావు, అది నువ్వు సరిచూసుకో. అంతే కదా. పంచపాండవులకు 5 ఊర్లు ఇవ్వమంటే మరి కౌరవులు ఏం చేశారు? ముప్ప తిప్పలు పెట్టారు, 3 చెరువుల నీళ్లు తాపిచ్చారు. మరి ఎవరు ధర్మం వైపు, ఎవరు ధర్మంగా ఉన్నారు? పంచపాండవులు ధర్మానికి పరాకాష్ట. మరి భగవంతుడి వారి వెనుకలో వచ్చి నిలబడ్డానికి కారణం, నువ్వు ధర్మంగా ఉంటే నీకు శ్రీరామ రక్ష భగవాన్ వచ్చి నిలబడతాడు. నువ్వు అధర్మంగా ఉంటే భోగాలు ఉంటాయి, ఎప్పటికైనా కానీ దోచుకుంటే ఎందుకు ఉండదు, ఖచ్చితంగా నీ దగ్గరనే ఉండిపోతుంది. కానీ భగవాన్ ఎవరి వైపు నిలబడతాడు, ఎవరిని చిట్ట చివరికి గెలిపిస్తాడు, ఎన్ని దినములైనా నీ పేరు నీ ఊర కావచ్చు, నీ కుటుంబంలో కావచ్చు తలుస్తూ ఉంటారు అంటే ధర్మంలో నిలబడిన వాడు, ఆ ధర్మంలో ఉన్నవాడు మట్టి కొట్టుకొని పోతాడు అని చెప్తారు. ఇక్కడనే ఉదాహరణ చూద్దాం చూడండి. పంచపాండవులు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు. మరి కౌరవులు 100 మంది. దుర్యోధనుడు అందరికీ తెలుసు కదా. మరి పంచపాండవుల పేర్లు అందరూ పెట్టుకున్నారు, కానీ మరి కౌరవుల పేర్లు ధృతరాష్ట్రుని పేరు కానీ, మరి శకుని పేరు కానీ, ఎందుకు మంచివాడైనప్పటికీ స్నేహితుడైనటువంటి కర్ణుడి పేరు కానీ ఏ ఒక్కరైనా తమ బిడ్డలకు పెట్టుకున్నారా? కర్ణుడు మంచివాడే కానీ చెడ్డవారి స్నేహం చేసినందుకు కర్ణాని ఎవరి పేరైనా విన్నారా? లేదే. మరి మంచికి ఇప్పటికీ అర్జున్ అని పేరు పెట్టుకున్నారు, ధర్మరాజు అని ఎందుకు చిన్న పల్లెటూరులో వెళ్ళండి, భీమయ్య, భీముడు అని పేరు ఎంతమంది పెట్టుకుంటారు. అంటే మంచికే ఎప్పటికైనా కానీ స్థానం ఉంటుంది, చెడుకు ఉండదు అని ఇక్కడ ఆత్మజ్ఞానము నేర్పిస్తుంది. అది జ్ఞానం ద్వారానే సత్కర్మ ఎక్కడ పుడుతుంది? ఆత్మ జ్ఞానం పొందినవాడు సరి అయిన కర్మలు చేస్తాడు, సరికాని కర్మల జోలికి పోడు. సరికాని కర్మల వల్ల తనకు అర్థమవుతుంది. ఏమని అర్థమవుతుంది? ఈ సృష్టిలో ఒక రహస్యం ఉంది, ఏ విత్తు నాటినా పదింతలై వందింతలై తిరిగి వస్తుంది. మరి మంచి విత్తు నాటాలనా, చెడు కర్మ విత్తు నాటాలనా ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవాలి అని ఇక్కడ వివరణ ఇవ్వడం జరిగింది. జ్ఞానం అన్న దానిని పురాతన హిందూ వాంగ్మయంలో వేదం అన్నారు. జ్ఞానం అంటే ఏమి? వేదం ద్వారానే. వేదంలో ఏముంది? వేదాలు, ఉపనిషత్తులు ఏమున్నాయి? ఎలా ఉండాలనో, ఎలా ఉండకూడదో, ఎలా ఉంటే ఏం జరుగుతుందో, ఎలా ఉండకూడనిది ఎలా ఉంటే అంటే ఉండకూడని విధంగా నువ్వు ఉంటే ఎటువంటి ఫలితాన్ని పొందుతావో వేదాలలో ఉంది. ఉపనిషత్తులు, వేదాలను ఇంకా సరళీకృతం చేసుకోవడానికి ఉపనిషత్తులు వచ్చాయి. ఉపనిషత్తులను ఇంకా అర్థం చేసుకోవడానికి పురాణాలు వచ్చాయి, 18 పురాణాలు. మరి ఉప పురాణాలు ఇంకా ఈజీగా అలవాటు చేయడానికి పద్యాలు, శ్లోకాలు, ఎన్ని కథలు, ఎన్ని వచ్చాయో పురాణ గాథలు, ఇలా అన్నీ వచ్చేటివన్నీ సామాన్యమైన మానవుడు సైతము అర్థం చేసుకొని వాటిని ఆచరించుకోవడానికి, అయ్యా తప్పు చేయొద్దు, ఇతరులకు అన్యాయం చేయొద్దు, మోసం చేయొద్దు, ఉన్నదాంతో తృప్తిగా ఉండంటే ఏ మానవుడు ససేమిరా ఒప్పుకోడు. నువ్వు జీవించు అలా కావాలంటే, నువ్వు దండిగా కథలు చెప్తావు, నీకు అది ఉందిలే, నీకు ఇది ఉందిలే, నువ్వు సో అండ్ సోలే అని అంటారు. ఎవ్వరూ వినరు. ఎవరయ్యా వినేది అంటే జన్మలు ఎత్తుతూ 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 పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఒకానొక జన్మలో జీవితం దుర్భరం అవుతూ వస్తుంది. ఎందుకంటే ఎన్నో జన్మలు ఎత్తావు, ఎన్నో పాపాలు చేసావు, ఎన్నో పుణ్యాలు చేసావు, ఎన్నో పాపాలు చేసావు. పాపాల శాతం పుణ్యాల కన్నా అధికంగా అయ్యి నిన్ని మూడు చెరువుల నీళ్ళు తాపిస్తూ ఉంటే, ఎటు చూసినా కష్టం, ఏ దిక్కున చూసినా కష్టం, బాధ అనిపిస్తూ ఉంటే దిక్కు తోచని స్థితిలో అప్పుడు వస్తావయ్యా గురు సాంగత్యానికి, ధ్యానానికి, ఆత్మజ్ఞానానికి. అప్పుడు ఎందుకు నువ్వు వినేది ఆచరించవు? ఎవ్వరు మొట్టమొదటి జన్మంలో అంటే ఖనిజ సామ్రాజ్యం దాటి, వృక్ష సామ్రాజ్యం దాటి, జంతు సామ్రాజ్యం దాటి మానవ జన్మ ఎత్తాక తమో గుణంలో రజోగుణంలో ఎవ్వరు ఈ మార్గంలోకి రావడానికి ససేమిరా అంటారు. నా బంధువులు, నా స్నేహితులు, నా కుటుంబ సభ్యులు ఎవరు చేయరయ్యా ధ్యానము. ఎవరో ఒకరో ఇద్దరో ముగ్గురో చేస్తారు. ఎంతోమంది ఎక్కడెక్కడ వాళ్ళు మీ మేడం మా క్లాస్ కావాలి, మీరు పలానా, మీరు మాకు పలానా సబ్జెక్ట్ చెప్పండి, మీరు చాలా అది చెప్పారు ఇది చెప్పారు అని తటవర్తి రాఘరావు సార్ని కావచ్చు, ప్రేమ్నాథ్ మాస్టర్ని కావచ్చు, మన పిరమిడ్ మాస్టర్లు ఎంతోమంది, డాక్టర్ న్యూటన్ లక్ష్మీ మేడం కావచ్చు, నందా సార్ కావచ్చు, ఎన్ని లక్షల మంది పిరమిడ్ మాస్టర్లు ఉన్నారో. మరి వాళ్ళ కుటుంబ సభ్యులు ధ్యానులు అంటే కానే కాదు. మరి ఎవరయ్యా ధ్యానులు అంటే ఎవరైతే చిట్ట చివరి జన్మల్లోకి వచ్చారో, అంటే ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందుతూ ముక్తి మోక్షం పొందడానికి దగ్గరగా వచ్చారో వారు మాత్రమే ఆత్మ జ్ఞానానికి దగ్గర అవుతారు. మరి ఇప్పుడు అర్థమైంది కదా, జ్ఞానం అన్న దానిని పురాతన హిందూ వాంగ్మయంలో వేదం అన్నారు. వేదం ఏం చెప్తుంది? సత్యం చెప్తుంది. ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదని మనకి బోధ చేస్తుంది. వేదం ఎక్కడి నుంచి పుడుతుంది అంటే జ్ఞానము అని చెప్తున్నారు ఇక్కడ. వేదం అంటే గుర్తు ఏం పెట్టుకోవాలి? జ్ఞానం. జ్ఞానము వేదం ఇప్పుడే చెప్పారు కదా, జ్ఞానం అన్న దానిని పురాతన హిందూ వాంగ్మయంలో వేదం అని అన్నారు. జ్ఞానం అంటే ఆత్మ జ్ఞానం. వేదం ఎక్కడి నుంచి పుడుతుంది? మూల చైతన్యం యొక్క పరీక్ష నుంచి పుడుతుంది. మూల చైతన్యం అంటే గుర్తుపెట్టుకోండి సర్వాత్మ.
సర్వాత్మ అన్నా, మూల చైతన్యమన్నా, పరమాత్మ అన్నా, విశ్వాత్మ అన్నా ఒకటే అర్థము. యొక్క పరీక్ష నుంచి పుడుతుందంటే ధ్యానం నుంచి పుడుతుంది. మూల చైతన్యము ధ్యానం నుంచి పుడుతుంది అని అర్థం. నువ్వు ఎప్పుడైతే ధ్యానం చేస్తావో ఆ పరమాత్మని దర్శిస్తావు అని అర్థము. మూల చైతన్యాన్ని అర్థం చేసుకున్నప్పుడే పుడుతుంది. నువ్వు మూల చైతన్యం అర్థం చేసుకోవాలి. భగవాన్ అంతటా ఉంటాడు, అణువణువున ఉంటాడు, అందరిలోనూ ఉంటాడు, సత్కర్మలో ఉంటాడు, దుష్కర్మలో ఉండడు. ఇవన్నీ అవగతం చేసుకుంటావు. బ్రహ్మ అంటే అంతటా వ్యాపించి ఉన్నా అని అర్థము. బ్రహ్మ అంటే ఏమి? అక్షర పరబ్రహ్మ అంటే బ్రహ్మ ఏమి? అంతటా ఉన్నవాడు. అక్షర అంటే ఎప్పటికీ నశించని వాడు. భగవంతుడు ఎప్పుడు నశించడు. ఆత్మకు నశింపే లేదు, ఈ శరీరానికే నశింపు. ముందు శ్లోకాల్లో నేర్చుకున్నాం కదా, ఆయుధం చేత కావచ్చు, వాయువు చేత కావచ్చు, నీటి చేత కావచ్చు, దహింపబడదు. ఆత్మకు మృత్యువే లేదు, నాశనమే లేదు, శరీరానికి నాశనం అని తెలుసుకున్నాము. మరి మూల చైతన్యం యొక్క పరీక్ష నుంచి పుడుతుందంటే మూల చైతన్యం యొక్క ధ్యానం నుంచి నువ్వు మూల చైతన్యాన్ని తెలుసుకుంటావు. మూల చైతన్యాన్ని అర్థం చేసుకున్నప్పుడు పుడుతుంది. ఆత్మ జ్ఞానం ఉన్నప్పుడు ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందుతావు. జ్ఞానం పొందినప్పుడు మూల చైతన్యను అర్థం చేసుకోగలుగుతావు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ సార్ ఎప్పుడు అనేవారు, ధ్యానం ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారా ముక్తి మోక్షం, ధ్యానం ద్వారా ధర్మమేమి, సత్యమేమి, పరమాత్మ ఏమి, ఆత్మ ఏమి, అంశాత్మ ఏమి అన్ని అవగతమవుతాయి. ఎప్పుడైతే నువ్వు ఆత్మజ్ఞానం పొందావో మూల చైతన్యం అంటే ఏమి అవగతం చేసుకుంటావు. అంతటా ఉన్నవాడు, అణువణువున ఉన్నవాడు, అందరిలోనూ ఉన్నవాడని ఎప్పుడైతే అర్థం చేసుకుంటావో నువ్వు విరాజిల్లుతావు. బ్రహ్మ అంటే అంతటా వ్యాపించి ఉన్న, అక్షర అంటే ఎప్పటికీ నశించనిది అని అర్థము. అక్షర పరబ్రహ్మ అంటే అర్థమైంది అనుకుంటాను. బ్రహ్మ అంటే అంతటా వ్యాపించిన వాడు. భగవంతుడు ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడని కాదు, అణు అణువున వ్యాపించి ఉన్నాడు. బ్యాక్టీరియా, వైరస్ చుట్టుపక్కల మన రూమ్లో ఇప్పుడు ఎవ్వరు లేరు గీతా మేడం తప్ప అనుకోవచ్చు. వైరస్ బ్యాక్టీరియా ఎంత ఉంటుందో, ఆ వైరస్ బ్యాక్టీరియా కూడా యాక్టివ్గా ఉందంటే అర్థమేమి? అందులో ఏముంది? ఆత్మ ఉంది. ఆత్మ వైదొలిగిందంటే అది నాశనం అవుతుంది. ఆత్మ ఉన్నంత వరకు మరి అంతటా ఉన్నాడంటే ఆ వైరస్లో బ్యాక్టీరియాలు కూడా సూక్ష్మాతి సూక్ష్మంగా కూడా ఉన్నాడని కదా. మరి కంటికి కనిపించని వైరస్ కరోనా టైంలో మనందరినీ ముప్పతిప్పలు పెట్టిందా లేదా? ఏది చులకనగా చేస్తావు, ఏది తక్కువగా చేస్తావు, ఏ దాన్ని చేయలేము. మరి అదే ఇక్కడ మాట్లాడుతున్నారు. మరి అవ్యక్తమైన అంటే కంటికి కనిపించని అక్షర పరబ్రహ్మ యజ్ఞం ద్వారానే వ్యక్తమవుతుంది. చాలా అద్భుతమైనటువంటి విషయం. అవ్యక్తమైన అంటే కంటికి కనిపించనిది, అక్షర పరబ్రహ్మ అంటే అంతటా వ్యాపించిన వాడు, నాశనము లేనటువంటి వాడు యజ్ఞం ద్వారానే వ్యక్తమవుతాడు. నువ్వు యజ్ఞం అంటే ఏమని చెప్పినాం? సత్కర్మ. సత్కర్మ ద్వారా నువ్వు ధ్యానం చేస్తావు, విశ్వశక్తిని పొందుతావు. గత శ్లోకంలో తెలుసుకున్నాము. ఏమని తెలుసుకున్నాం? యజ్ఞం ద్వారానే నువ్వు విశ్వశక్తిని గ్రహించగలుగుతావు. విశ్వశక్తిని ఎలా గ్రహించగలుగుతావు? ధ్యానం ద్వారా విశ్వశక్తిని గ్రహించగలుగుతావు. మరి జ్ఞానం, ఎప్పుడైతే జ్ఞానం పొందాలి అంటే ఏం చేయాలి? నువ్వు సత్కర్మ చేయాలి అని అర్థము. మరి అదేవిధంగా యజ్ఞం ద్వారానే వ్యక్తమవుతుంది. అవ్యక్తమైన అంటే కంటికి కనిపించని అక్షర పరబ్రహ్మ, నశింపు కానివాడు, అంతటా వ్యాపించినవాడు, యజ్ఞం ద్వారానే వ్యక్తమవుతాడు అంటే కనిపిస్తాడు. ఎలా కనిపిస్తాడు? కంటికి చర్మ చక్షువులకు కాదు కనిపించేది, ఆత్మానుభూతి కలుగుతుంది. అంతరంలో నువ్వు సాధనలో ఉన్నప్పుడు ఆ పరమాత్మ దర్శనం కలుగుతుంది, ఆత్మానుభూతి అప్పుడు కలుగుతుంది అని అర్థము. అవ్యక్తమైన అక్షర పరబ్రహ్మ యజ్ఞం ద్వారానే ప్రతిష్ఠితమవుతుంది. అవ్యక్తమైన మరి భగవాన్ అక్కడ కనిపిస్తాడు. తిరుపతికి వెళ్ళండి, కాశీకి వెళ్ళండి, శ్రీశైలం వెళ్ళండి, లేదు లేదు ఇంకొక చోటికి వెళ్ళండి అని చెబుతూ ఉంటారు. భగవాన్ కంటికి కనిపించేవాడు కాదు. నువ్వు కూర్చోవాలి కానీ నీ ఇంట్లోనే, నీ గదిలోనే, నువ్వు ఉన్న చోటనే భగవంతుణ్ణి దర్శించొచ్చు. అవ్యక్తమైన పరబ్రహ్మను అనుభూతిని పొందుతావు. ఎక్కడా? నువ్వు దివ్య నేత్రం ద్వారా దర్శించగలుగుతావు. దివ్య నేత్రం ద్వారా దర్శించాలంటే మరి సత్కర్మ చేయాలి. సత్కర్మ అంటే ఏమని? నిష్కామ కర్మ, నిస్వార్థపూరితమైన కర్మ. ఎప్పుడైతే నువ్వు నిస్వార్థ కర్మ చేస్తూ ఉంటావో నీ జీవితంలోకి ధ్యానం, జ్ఞానం వస్తాయి. ఎప్పుడైతే ధ్యానం, జ్ఞానం నీ జీవితంలోకి వచ్చిందో నువ్వు అవ్యక్తమైన పరబ్రహ్మను దర్శించగలుగుతావు. వీటి అన్నిటికీ మూలం ధ్యానం, జ్ఞానం మూలం. ఈ రెండింటిని పట్టుకుంటే సర్వాన్ని నీ చేతిలోకి హస్తగతం చేసుకోవచ్చు. సర్వాంతర్యామైనటువంటి ఆ పరమాత్ముని నువ్వు నీలోనే ఉన్నాడు అని దర్శించడానికి నీకు ఇన్ని రోజులు తెలియలేకపోయింది. అవ్యక్తమైన అంటే కంటికి కనిపించని, అక్షర పరబ్రహ్మ అంటే నాశనము కానిది, అంతటా వ్యాపించి ఉన్నవాడు, యజ్ఞం ద్వారానే అంటే మంచి కర్మల ద్వారా, సత్కర్మల ద్వారా, నిష్కామ కర్మల ద్వారా, నిస్వార్థ కర్మల ద్వారానే ప్రతిష్ఠితమవుతాడు అంటే కనిపిస్తాడు, అగుపిస్తాడు, నువ్వు దర్శించగలుగుతావు, అనుభూతిని పొందగలుగుతావు.
ప్రతిష్ఠితం అంటే పునః పునః విశ్లేషించబడటము. ప్రతిష్ఠితము అంటే ఏమని అర్థం అంటే పునః పునః విశ్లేషించబడడం, మళ్ళీ మళ్ళీ విడమరిచి చెప్పడం. అంతటా నువ్వే అని, నువ్వే అంటే నువ్వు వేరు కాదు, పరమాత్మ వేరు కాదు, ఆత్మరూపైన నీలోనే ఉన్నాడు పరమాత్మ. నువ్వు భగవంతుణ్ణి, ఆయన ఎక్కడో ఉన్నాడు, నేను వేరు ఆయన వేరు అని అపోహ పడుతున్నావు. ఎప్పుడైతే ఈ ఆత్మజ్ఞానం అంతా కలిగిందో మనలో ఎంతో మార్పు వస్తుంది. మరి మనము ఇలాంటి పుస్తకాలను దగ్గర పెట్టుకొని 1కి 4 సార్లు చదివితే మూల మూలాల నుంచి అంతరార్థాలు అర్థమవుతాయి. అర్థం కాకపోయినా మన పిరమిడ్ సీనియర్ మాస్టర్స్ దగ్గర కూర్చొని వీటి గురించి మనం అన్నిటినీ చక్కగా తెలుసుకోవచ్చు. ఇందులో నుంచి ఇంకా అద్భుతమైన విషయాలు మనం తెలుసుకుందాం. మరి చూడండి, విత్తు నాటితేనే కదా అది మొక్కై చెట్టై ఫలాలు వచ్చేది. ఏ విత్తు నాటామని ఎప్పుడు తెలుస్తుంది? ఫలం వచ్చినప్పుడే కదా తెలిసేది. మరి ఆ విధంగానే నీ కర్మ ఎలా ఉండాలి? నిష్కామ కర్మ అయినప్పుడు, నిస్వార్థ కర్మ అయినప్పుడు ఆ ఫలం ఏదైనా నీకు సంబంధించినది అవ్వదు. మంచైనా చెడైనా అని చెప్తాడు భగవాన్ శ్రీకృష్ణ. నేను కాదయ్యా చేస్తుండేది, నా చేత చేయించబడుతుందనే యొక్క ఎరుకతో చెయ్యి అని చెప్తాడు. అంతేకాకుండా ప్రహ్లాదుడు చిన్న వయసు అయినప్పటికీ తన తండ్రి ముప్పతిప్పలు పెట్టినా భగవంతుడు అంతటా ఉంటాడు, అంతటా ఉంటాడు, అణువణువున ఉంటాడు, నాశనం లేనివాడు. ఇప్పుడు ఇక్కడ చెప్పారు అక్షరం అంటే ఎప్పటికీ నశించనిది, అంతటా వ్యాపించి ఉన్నది అని. మరి 5 సంవత్సరాల ప్రహ్లాదుడు అంత చిన్న వయసులోనే ఎంత గట్టిగా పట్టుపట్టాడు చూడండి. తన తండ్రి కాదు కూడదు అని ఎక్కడ ఉన్నాడు దొంగ అని నారాయణుడు నా కంటికి కనిపించడం లేదు, భయపడి పారిపోతున్నాడు, మృత్యువాత పడతానని అని హేళన చేస్తాడు. అప్పుడు ప్రహ్లాదుడు తండ్రి ఇక్కడ ఇందు అని ఇందుగలడు అందులేడని ఎందెందు వెతికిన అందందే కలడు అని ప్రహ్లాదుడు ఇంత చిన్న బాలుడైనా అద్భుతంగా చెప్తాడు. శరీరపరంగా బాలుడైనప్పటికీ ఆత్మపరంగా ఆయన వృద్ధాత్మ. వృద్ధుడు అంటే మనం ముసలివారు అనుకుంటాము. ఆత్మ జ్ఞానం ప్రకారము ఎంతో జ్ఞానం పొందినటువంటి బాలుడు ప్రహ్లాదుడు. మరి తండ్రికి వయసు ఎంతో ఎక్కువ ప్రహ్లాదుడికి లెక్కేస్తే, కానీ మూర్ఖపు ఆత్మ, బాలాత్మ, భగవంతుడు నేనే భగవంతుడు, శక్తి ఉన్నవాడే, నాకు మరణమే లేదు, అన్ని లోకాలను నా హస్తగతం చేసుకున్నాను, దేవతలనే నేను నా పాదక్రాంతుల్ని చేసుకున్నాను అని విర్రవీగుతూ వచ్చాడు. అహంకారానికి సూచిక కాదంటారా? అవునంటారా? రావణాసురుడు కావచ్చు, హిరణ్యకశిపుడు కావచ్చు, రాక్షసులందరినీ తీసుకోండి, ఏమైపోయారు? మట్టి కరుచుకుపోయారు. ఎవరైతే ధర్మంగా ఉన్నారో, సత్యంగా ఉన్నారో ఈ రోజుటికి దేవతలుగా గుళ్ళలో, ఇళ్లలో పూజలు అందుకుంటూ ఉన్నారు. మరి పూజలు అందుకోవాల్సిన, లేకపోతే మనల్ని నీచ నికృష్టంగా, హీనంగా, ఒక దొంగగా, చూడాల్సి వస్తే ఎంత దుర్భరంగా ఉంటుంది. మరి ప్రహ్లాదుడు గొప్పవాడా, హిరణ్యకశిపుడు గొప్పవాడా? ఎంతో గొప్పవాడైన హిరణ్యకశిపుడి యొక్క అజ్ఞానమే అతను మట్టుపట్టింది. ఇవన్నీ తెలుసుకుంటే సరిపోదు, ఎప్పటికప్పుడు పరిప్రశ్నలు వేసుకోవాలి. ఏమి విన్నాను? శ్రవణ, మనన, నిధిధ్యాసనం కావాలి. ఎప్పుడైతే శ్రవణం చేస్తావో, ఏమి విన్నాను, ఏదైతే చదువుతావో, ఏమి చదివాను ఆత్మ జ్ఞానానికి సంబంధించినవి, మరి వాటిని మననం చేసినప్పుడు నీకు పరిప్రశ్నలు మొదలవుతాయి. ఏమేమి విన్నావో, ఏమేమి చదివావో నీకు పరిపరి విధాలుగా ప్రశ్నలు మొదలవుతాయి. పరిప్రశ్నల ద్వారా నీ అంతర్యామి జవాబులు ఇవ్వడం మొదలు పెడుతుంది. అవగాహనకు వస్తావు, వాటిని ఆచరిస్తావు. శ్రవణ, మనన, నిధిధ్యాసనం అంటారు బుద్ధ భగవాన్. ఎప్పుడైతే శ్రవణం చేస్తావో, మననం చేస్తావో, నిధిధ్యాసనానికి దారి తీస్తుంది. నిధిధ్యాసనం అంటే ఆచరణ, ఆచరణకు సాధ్యమవుతుంది. ఇవన్నీ మనము అర్థం చేసుకోవాలి, అవగాహన చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి ఏది కష్టం కాదు. ఏ సృష్టిలో సాధించలేదంటూ ఏది ఉండదంట. సాధించలేని భగవంతుడు ఏది మనం ముందు తెచ్చి పెట్టడంట. ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి, సమస్యలు లేని వాళ్ళు ఎవరూ లేరు. మరి ఒక అద్భుతమైన కథ చెప్పుకుందాం ఇక్కడ. చూడండి, సమస్యలు ఎవరికి ఉండవు? ఒక తాళాల వ్యాపారి తాళం చేస్తాడు. తాళం చేశాక దాని తాళం చెవి కూడా తయారు చేస్తాడా? తాళం ఇప్పుడు తయారు చేసి మరి ఎప్పుడో తాళం చెవి చేస్తాడా? ఒకసారి ఆలోచించండి. తాళం చేసినప్పుడే కదా తాళం చెవి కూడా తయారు చేస్తాడు, తాళంతో పాటు తాళం చెవి. మరి దీన్ని బట్టి సమస్యతో పాటు పరిష్కారము కూడా ఉంటుంది. ఇప్పుడు ఫర్ సపోజ్ తాళంతో పాటు తాళం చెయ్యి తయారు చేశాడు. చాలా తాళం చెవులు ఉన్నాయి, గుర్తించడానికి సమయం పడుతుంది. ఈ తాళం ఏ దానికి సంబంధించిన తాళం చెవి అని గుర్తించినాక వన్స్ తాళం చెవి ఓపెన్ చేస్తే ఇల్లు ఓపెన్ అయిపోతుంది. అలా మనకు సమస్యలు ఉండడం సహజం. దాని పరిష్కారం కాస్త సమయం పట్టొచ్చు, కానీ పరిష్కారము ఉండి తీరుతుంది. మనం ఎదగడానికి మనకు సమస్యలు, మనము ఎదగాలి అంటే మనమే కోరి కోరి తెచ్చుకుంటాము. మన కర్మానుసారము కొన్ని, మన ఎదుగుదలకు అంటే ఏదైతే జ్ఞానం విన్నానో అది ఆచరించగలిగే శక్తి ఉందా లేదా అని మనం కొంతమంది కుటుంబ సభ్యులనో, స్నేహితులనో, బంధువులనో, ఇరుగు పొరుగునో పరివారాన్ని తెచ్చుకుంటాము. ఇటువంటి జ్ఞానం మనకి ఎవరివ్వగలుగుతారు చెప్పండి? ఎంత అద్భుతమైన ఆత్మజ్ఞానము, ఎన్ని విషయాలు తెలియబడుతున్నాయి. ఇవన్నీ తెలుసుకున్నప్పుడు మనసు ప్రశాంతత ఏర్పడుతుంది.
అల్లకల్లోలంగా ఉండదు. చూడండి, సముద్రము అలలతో విడుచుకు పడుతుంది అనుకోండి, కొంత సమయమైనా అక్కడ సమయం గడపాలనిపిస్తుందా? ఎంత సముద్రం ఇష్టమైనా ఇష్టమవుతుందా? ఇష్టం ఉండదు కదా. మరి అలానే ఆత్మజ్ఞానం ఉంటే జీవితం కూడా సముద్రం లాంటిదే. మరి ఆత్మజ్ఞానం లేకపోతే మన జీవితంలో ఎందుకు కష్టాలు వస్తున్నాయో తెలియదు, ఎందుకు ఆనందాలు వెళ్ళిపోతున్నాయో తెలియదు, ఎందుకు వీళ్ళు మనల్ని ఇలా దూషిస్తున్నారో తెలియదు, ద్వేషిస్తున్నారో తెలియదు. ఓ సముద్రపు అలల్లాగా, ఒక భూకంపంలాగా, ఒక వరదలాగా అల్లకల్లోలంగా ఉంటుంది జీవితం. ఎప్పుడైతే ఆత్మజ్ఞానాన్ని పొందుతామో మన జీవితంలో జరుగుతున్న వాటి మీద మనకు ఒక అవగాహన కలుగుతుంది. వీటి నుంచి ఎలా బయటపడాలనో కూడా అవగాహన కలుగుతుంది. ధ్యానం, జ్ఞానం శరణు ఒడ్డిన వాడికి ఎటువంటి సమస్యల నుంచినైనా బయటపడతాం. ఫకీర్ అనే పుస్తకంలో అద్భుతంగా ఈ విషయం గురించి రాశారు. పరమాత్మ నాకు కష్టాలొద్దు, కన్నీళ్ళొద్దు అని అనవద్దు. ఏమని అడగాలి? నాకు తట్టుకునే శక్తిని ఇయ్యవయ్యా, ఈ సమస్య నుంచి బయటపడే శక్తిని ఇయ్యవయ్యా అని అడగాలి. మరి ఇటువంటి అద్భుతమైనటువంటి విషయాలు అందించినటువంటి శ్రీకృష్ణ అమృతానికి, పిఎంసి ఛానల్ వారికి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ సెషన్ని ఇంతటితో ముగిస్తున్నాము. మరొక అద్భుతమైన శ్లోకంతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు my dear friends, my dear masters and my dear gods.